హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏం సువర్ణక్క ఇక్కడ ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? అవునండి, నేను pizza చేస్తున్నాను. ఆదివారం సాయంత్రం తీసిన వీడియో అండి ఇది. సాయంత్రం బాగా pizza చేసుకుందామని చేసుకుంటున్నాము. ఇక వచ్చేసి నేను గోధుమ పిండి తీసుకున్నానండి, తెల్ల గోధుమ పిండి. తర్వాత వచ్చేసి దానిలో నేను ఒక చెంచా చక్కెర వేసుకున్నాను, అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాను, అలాగే కొంచెం సోలా పొడి వేసుకున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం సోలా పొడి వేసుకుంటున్నాను. రవ్వ చూడండి, సోలా పొడి రవ్వ అది ఉప్పు కూడా లైట్గా ఒక కొంచెం వేసుకున్నాండి. తర్వాత నేను నెయ్యి ఉంటే నాకు అక్కడ నెయ్యి వేసి కలుపుతున్నాను అండి. ఇక్కడ వచ్చేసి చూడండి, అద్దా నెయ్యి వేసి ఇంకా బాగా బాగా కలిపి తర్వాత నీళ్ళు పోసి కలిపి పెట్టాను. బాగా నానాలండి పిండి వచ్చేసి పిజ్జాకి అనేది. ఇంకా దీంట్లో పెరుగు వేయాలా, నేను మర్చిపోయి పెరుగు కూడా వేయలేదండి. పెరుగు వేయాలా దీంట్లో, నేను మర్చిపోయినాను పెరుగు వేయనికే. ఇక వచ్చేసి ఇంకా చూడండి బాగా కలుపుతున్నాను. తర్వాత కొన్ని కొన్ని ఇంకా నీళ్ళు పోసుకుంటే ఇంకా మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో ఇంకా అలా కలుపుకోవాలండి. దాన్ని నీళ్ళు పోసి నేను కొంచెం కొంచెంగా కలిపి పెట్టుకుంటున్నాను. మన చపాతి పిండి ఎట్లా పిలుచుకుంటామో అట్లా పిలుచుకోవాలా. బాగా మెత్త స్మూత్గా ఉండాలి పిండి అట్లా మెత్త పిసకాల. భలే బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి మీరు వీడియో. భలే వచ్చిందండి. మనం బయట తెప్పించుకుని తినే బదులు ఇంట్లోనే సింపుల్గా నేను ఎలా ఇంట్లో ఎలా చేస్తానని నేను వీడియో పెట్టేసినాను. సింపుల్గా ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి. బయట అంత డబ్బులు పెట్టి మనం కొని తినే బదులు మన ఇంట్లోనే తయారు చేసుకొని తింటే బాగుంటుంది. చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే ఇంకా మొత్తం కలిపెడుతున్నాను. అట్లా మెత్త చూడండి, అట్లా కలిపి పెట్టుకోవాలా. తర్వాత పైన కూడా కొంచెం మళ్ళీ నెయ్యి వేసి నేను కలిపి పెట్టాను. బాగా స్మూత్గా బాగా వస్తుందండి, భలే బాగుంటుంది. అది చూడండి, మళ్ళీ పైన నెయ్యి వేస్తున్నాను, ఒక చెంచా నెయ్యి వేసి మళ్ళీ కలిపి పెడుతున్నాను. మెతుగా వస్తుందండి పిండి వచ్చేసి. చూడండి, అంతా బాగా కలిపేటాల, బాగా పిసకాలండి పిండినట్టి. బాగా మనం pizza చేసుకుంటే బాగా ఉబ్బుతుంది, భలే బాగుంటుందండి. భలే వచ్చింది అసలు. మేము ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా నాకు నోరు ఊరుతుంది. ఎంత బాగా పిసుకుతే అంత బాగా వస్తుందండి pizza వచ్చేసి. పిండి బాగా కలిపేటాలండి, మన పిండిలోనే ఉంది ఎంత బాగా. చూడండి, మొత్తం కలబెట్టి నేను ఒక అర్ధ గంట సేపు పక్క పెట్టేసానండి పిండి మూత పెట్టేసి.
అటు రావాలంటే పిండి అనేది స్మూత్గా. ఇంకా మూత పెట్టేద్దామండి. ఒక పక్క పెట్టేసినాను ఒక అర్ధ గంట సేపు నేను. ఇంకా చూడండి, పక్క పెట్టేసిన మూత మూసి. తర్వాత ఇంకా అది పిండి నానేగల మనం ఇక్కడ ఇంకా దానిలోకి పిజ్జాలోకి క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, టమాటా పండు అవి నీట్గా తరిగి పెట్టుకుందామని ఇక్కడ కోసి పెట్టుకుంటున్నాను. చూడండి, మొత్తం అలా తరిగి పెడుతున్నాను సన్నగా. మనం పిజ్జాకు పొడవు అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా దబ్బల్లెకైనా కట్ చేసుకోవచ్చు అండి. ఏ షేప్లో అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు పిజ్జాకు, అది మన ఇష్టం అండి. చూడండి, మొత్తం దాంట్లో ఉన్న విత్తనాలు అవి తీసేస్తున్నాను కండల్లా. చాలా రోజులు అయింది pizza చేసి పెట్టాలా, మనం అలా చూపించాలా, నేను ఎట్లా చేస్తాను అని నేను అనుకుంటున్నా. నాకు ఒకటి చిక్కితే ఒక ఐటెం చిక్కదు, అందుకని ఇంక ఇప్పుడు కుదిరిందండి. ఇంకా అన్నీ పెట్టేద్దాం, వీడియో అన్నీ చేసి పెట్టేసిన. ఈడ వచ్చేసి సుప్రియ అండి, ఉల్లిగడ్డ టమాటా పండు తరుగుతుంది. నేను కట్ చేసి ఇస్తలే ఆంటీ అని కట్ చేసి ఇస్తుంది. వద్దులేనా కానీ నేను కట్ చేసి ఇస్తలే అని కట్ చేస్తుంది. పిల్లలు ఇంకా ఆదివారం కదండి, పిల్లలల్లా ఇంకా ఇంటికాడ నిన్నారు. ఇంకా నేను చేద్దామని చేసినాను pizza అనేది. పిల్లలు కూడా భలే ఇష్టపడి తిన్నానులేండి, లాస్ట్ చూపించలేండి, పిల్లలు <laughs> బాగా తిన్నారు. చూడండి, అట్లా ఆ షేప్లో కట్ చేసుకోవాలా మొత్తం మనం అన్నీ అదే అట్లా షేప్లో కట్ చేసుకోవాలా. ఇంకా ఉల్లిగడ్డ, క్యాప్సికమ్, టమాటా పండు అట్లా దబ్బలేక కట్ చేసి పెట్టాను చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా పిండి నానిపోయిందండి, ఇంకా తీసేద్దాం మూత. చూడండి, కలుపుదాము. ఇంకా కలిపి బాగా నేను ఇంకా మళ్ళీ రెండు రెండు వంటలు చేసిన అండి. ఎందుకంటే రెండు పిజ్జాలు చేస్తున్నా అండి నేను. ఇంకా పిల్లలు ఉన్నారు మాకు, అందుకు సరిపోదులని రెండు పిజ్జాలు చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ కొంచెం పిండి వేసుకొని ఇట్లా ముద్ద ఇంత బాగా మందం తీసుకోవాలండి గోధుమ పిండి. అట్లా రుద్దుకొని తర్వాత నేను మధ్యలో చీజ్ పెట్టినానండి. ఏమనుకోకండి, నాకు కొంచెం నోరు తిరగలే, చీజ్ అనేది చీజ్ పెట్టేశాను. పెట్టేసి ఇంకా మడత పెట్టి మళ్ళీ రుద్దుతాను నేను. చూడండి, అట్లా మడత పెట్టుకుంటున్నాను.
కానీ కొంచెం పని ఎక్కువనే అండి. ఏమంటే కష్టపడితే బాగా తినొచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు భలే బాగుంది. చూడండి, మొత్తం అట్లా చీజ్ పెట్టుకొని తర్వాత నేను మళ్ళీ గోధుమ పిండి వేసుకొని ఇంకా రుద్దుకుంటున్నాను చపాతీ లెక్క. అయితే మందం రుద్దుకోవాలండి, మనం పతలాంగా అస్సలు రుద్దుకోకూడదు. బాగా మందం రుద్దుకుంటేనే బాగా వస్తుంది. చూడండి, మొత్తం అట్లా మందంగా రుద్దుకుంటున్నాను. చాలా పిండి కాబట్టి ఇంకా మందంగా రుద్దుకోవాలండి. చూడండి, అంతా బాగా మందం రుద్దుకున్నాక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను సైడ్లకు అట్లా అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం మనం వెళ్ళ పెడతాం కాబట్టి అటు అనుకుంటే బాగా మందంగా బాగుంటుందండి పొర అనేది. తర్వాత చెంచా తీసుకొని సన్నగా హోల్స్ పెట్టుకుంటున్నాను. ఇంక వచ్చేసి ఏ సువర్ణక్క అట్టంటున్నావు అని అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, ఆ pizza చేస్తానా, కరెంట్ లేదు ఏం లేదు మాకైతే. ఇంకా ఛార్జింగ్ లైట్ పెట్టుకొని ఇంకా సెల్లు లైట్ వేసుకొని ఇంకా ఇక్కడ pizza తయారు చేస్తాను. చూడండి, పిల్లలు అలా ఎట్లున్నారో చూడండి. చైతన్య మేము pizza చేస్తున్నాము అని చెప్తుంది. మీకు ఏమంటే ఇక్కడ అంతా డిస్టర్బెన్స్ ఉందని నేను పెట్టలేదు వాయిస్. చైతన్య, ఋషిగాడు, జగను, మళ్ళా సుప్రియ, తేజ, అందరు నలుగురు ఐదారు పిల్లలు ఉన్నారండి. కరెంట్ లేదండి, అందుకే వీడియో వచ్చేసి ఇక్కడ కొంచెం మబ్బు కనిపిస్తుంది, ఏమనుకోకండి. ఇంకా సెల్లు లైట్ వేసుకొని మామూలుగా ఛార్జింగ్ పెట్టుకొని ఛార్జింగ్ లైట్ కూడా వేసుకొని చేస్తున్నాను. ఇంకా కరెంట్ లేదు, ఇంకా చేద్దాం మళ్ళీ లేట్ అవుతుంది, పిల్లలు కూడా ఇంట్లోకి పోతారని నేను తొందర తొందర చేసి పెడదాము, పిల్లలు తింటారు కదా అని నేను చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంక అంతా డెకరేషన్ సుప్రియ నేను చేస్తలే ఆంటీ అని సుప్రియనే చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం నేను చెప్తుంటే ఇంకా పాప చేస్తుందండి. ఇక వచ్చేసి ఇంకా ఇది చిల్లీ సాస్ అండి, భలే బాగుంటుందండి. అదే మనం పండు మిరకాయలది సాస్ ఉంటుంది కదండి, అది పట్టిస్తున్నాను ఇక్కడ వచ్చేసి. హోల్స్ పెట్టుకున్నాక చెంచాతో బొక్కలు పెట్టుకున్నాక తర్వాత ఇటు చిల్లీ సాస్ పట్టించుకుంటున్నాను. చూడండి, మొత్తం అలా పట్టించుకోవాలా. ఇంకా పట్టించుకున్నాక తర్వాత వచ్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ, క్యాప్సికమ్ అవెల్లా దీని మీద అంత నీట్ పెట్టేద్దామండి. పెట్టేస్తున్నాను ఇక్కడ వచ్చేసి అన్నీ ఆ పిల్లనే పెట్టేస్తుందిలేండి. నేను ఇంకా సెల్లు లైట్ వేసినాను. నేను సుప్రియనే చేసామండి. ఇక్కడ వచ్చేసి సుప్రియ నేను చేస్తాలే ఆంటీ అని నువ్వు అవి వెళ్ళ కట్ చేయలే, వేరే పని చూసుకో అని చెప్తే నేను సర్లేని ఇంకా వద్దులే అన్నా కానీ పాప నాకు ఇంట్రెస్ట్ ఉందా అంటే నేను చేస్తలే అంటే ఇంకా పిల్లలకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇసి పెట్టాలి కదండి. చేతనే కూడా నేను చేస్తలే ఆంటీ అని చెప్తుంది. ఇంకా వద్దులేమ్మా, ఇంకా మేము ఇద్దరం చేస్తాంలేని ఇంకా చేస్తున్నాము.
సుప్రియ ఇవి ఊరికే ఇవి ఎలా అట్లా నీట్గా సర్ది పెట్టి ఇవి ఎలా పెట్టించిందండి. ఇంకా అంతా నేనే చేసేయాలండి. ఇంకా పెన్న మీద వేయడము అదల్లా చేయడం అంతా నేనే చేసినాను. పిల్లలు అయితే భలే అసలు భలే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి pizza చేచ్చంటే. భలే అసలు భలే ఉంది అంటే కలర్ఫుల్గా ఉంది అని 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 అంటున్నారు. నేనైతే ఫస్ట్ టైం అండి pizza చేయడం అయితే, కానీ భలే బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా నేను ఎట్లా వచ్చదో ఏమని నాకు మనసులో ఒక టెన్షన్ అనేది చేసేటప్పుడు ఏమో ఉంటే ఉండని లేకపోతే లేదులే అని చేసినాను నేను. బాగానే వచ్చిందండి, భలే బాగా వచ్చింది అసలు. అంత నీట్గా చూడండి, అవి అట్లా నీట్గా పెట్టాలా. మనం కట్ చేసుకునే క్యాప్సికమ్, టమాటా పండు, ఉల్లిగడ్డ మొత్తం అలా అంత నీట్ పెట్టుకున్నాక తర్వాత వచ్చేసి నేను చీజ్ అనేది తీసుకున్నాను. ఆ చీజ్ కూడా సన్న ముక్కలు కట్ చేసి పెట్టినా నేను పక్కకు. అవి సుప్రియ పెట్టేస్తుంది. అలాగే కొంచెం పెట్టలేదని ఇంకా చీజ్ తర్వాత ఫస్ట్ మళ్ళీ వెనకసారి ఇవన్నీ సర్దినాక స్వీట్ కార్న్ వేస్తుంది. స్వీట్ కార్న్ అనేది కూడా వేస్తుందండి. స్వీట్ కార్న్ pizza భలే బాగుంటుందండి. ఈ కరెంట్ అయితే వస్తుంది పోతుంది, అందుకే మబ్బు కనిపిస్తుంది వీడియో, ఏమనుకోకండి. ఈ స్వీట్ కార్న్ కూడా వేసేస్తుంది. పిల్లలు అయితే భలే ఇంకా నేను చేస్తా అంటే నేను చేస్తా అంటే ఏదైనా చేస్తున్నామంటే పాపం చాలా హెల్ప్ చేస్తారు సుప్రియ కానీ చైతన్య కానీ. వద్దన్న కానీ విన్నారండి పిల్లలు అసలు. చూడండి, ఇంకా స్వీట్ కార్న్ వేసినాక తర్వాత చీజ్ అండి. చూడండి, నేను సన్నగా అట్లా ముక్కలు కట్ చేసి ఇంకా చీజ్ అనేది వేసేస్తున్నాను. pizza అంటేనే చీజ్ కదండి, భలే బాగా వచ్చిందండి అసలు. మొత్తం అలా వేసేస్తున్నాను చీజ్ అలా. తర్వాత ఇంకా ఒట్టి మిరకాయలది ఇంకా మిర్చి పెడదామంటే కరెంటే లేదని ఇంకా సుప్రియనే బాప నలిచి పెట్టింది. అది నలిచి ఇంకా పెయిన్ వేసిందండి ఒట్టి మిరకాయలు ఇంకా కచ్చపచ్చగా. నేను చేత బాగా నలిపినాలండి. నలిపి ఇంకా దాని మీద వేసేసినాము pizza మీద. ఇంకొక దిక్కు వచ్చేసి నేను ఇంకా పెన్నం కూడా బాగా హీట్ ఎక్కిందండి. ఇంకా హీట్ ఎక్కినాక కొంచెం ఊరికే ఆయిల్ ఒక చుక్క ఆయిల్ వేసి నేను అట్ట పట్టించి తర్వాత దీని మీద ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ అయితే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా కాడ గోధుమ రవ్వ లేదు అయిపోయిందిలే అని ఇంకా బొంబాయి రవ్వ అంటే నేను బొంబాయి రవ్వ వేసినాను. ఎందుకంటే అట్లా తింటుంటే మనకు బాగా క్రిస్పీ క్రిస్పీగా బాగా తగులుతుందండి, బాగుంటుంది. తొందరగా మనకు అడుగు కూడా అంటుకోదు, బాగుంటుంది. అందుకు నేను అట్లా గోధుమ రవ్వ అదే బొంబాయి రవ్వ వేసిన. గోధుమ రవ్వ అంటే ఇంకా బాగుంటుంది. ఇది పట్టుకోనికి రాదని ఇంకా చెక్కతోనే డైరెక్ట్ వేసేసినాను. అయితే భలే పొంగిందండి అసలు. ఇంకా మూత పెట్టేద్దాం దీనికి సరిపోయేని. చూడండి, బాగా చీజ్ అలా బాగా కరిగిపోయింది అసలు, భలే బాగా వచ్చిందండి. చూడండి, మూత పెట్టేస్తున్నాను.
రిషిగా.
తెలియాలి కదా
నేను అంటాను. హాయ్ ఫ్రెండ్స్, అక్కడ చూడండి, ఈరోజు మా ఆంటీ pizza చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
నా ఫోటో చూడండి, పైన బాగా కాలింది.
కింద ఆంటీ.
చూడండి, తయారైపోయింది pizza.
కట్ చేయాలా?
తమిళ కొట్టు కొట్టిందిలే.
మీరు చూపించండి, తీస్తా.
మేము టేస్ట్ చేసి చెప్తాం ఫ్రెండ్స్.
ఫోటో సొండలు అవుతున్నాయి.
చూడండి ఆంటీ.
టేస్ట్ చేసి చెప్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది. ఒక పీస్ పట్టుకొని చూపించండి.
నేను తిని చూపిస్తా ఒకటి.
తినండి.
కాలిపోతుంది తల్లి. ఫోటో కొడతాను నేను. తిని చూపిస్తా ఒకటి. చిన్న పీస్ తీసుకుంటా.
మీకు ఒక్కరే కబుతుంది అంతే. మళ్ళీ ఎత్తండి అది ఒక్కటి. నాకు రాదు ఒక్కటే ఎత్తేది.
Thumbnail.
ఎప్పుడో కొట్టినానులే,
ఇంకొకసారి కొట్టు.
వద్దు, ఎక్కువ అవుతాయి, స్టోరేజ్ ఫుల్ అవుతుంది మళ్ళీ.
సాస్
సాస్ చూడండి
పక్కకు తెచ్చా వాళ్ళ సెంటు పెట్టేది.
ఏమైతే ఇచ్చే బాగానే ఉంది కదా.
ఉంది ఫ్రెండ్స్.
మీరు ట్రై చేయండి, భలే అంటారు. చూడండి ఇక్కడ ఆంటీ చెప్తుంది.
నేను ఆలోచిస్తాను చెప్తున్నా.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇక్కడ చూడండి pizza ఉంది, మా ఆంటీ చేసింది, సువర్ణ ఆంటీ.
తీసుకోండి
లైక్ చేయండి.
తీసుకోండి తీసుకోండి, తలా ఒక పీసు.
జనగాడు పెద్ద పీసే.
ఒక పీస్ నాకు ఆడ కుమ్మినారంటే మిమ్మల్ని కుమ్ముతా నేను.
జగన్ గారు పెద్ద పీసు తీసుకున్నాడు, నువ్వు తీసుకోకూడదు ఫస్ట్.
అదే కదా.
ఎట్టండి చెప్పండి.
సూపర్.
అట్నే నడు చూడండి, ఇక్కడ తమిళ ఫోటో కొట్టుకుంటా. ఏయ్ తేజ ఇక్కడ చూడు. తినండి.
యమ్మీ.
చూడండి పిల్లలు ఎంత బాగా తింటున్నారు.
ఫ్రెండ్స్, ఆ సూపర్ చూడండి ఫ్రెండ్స్, అంతా
సుప్రియ చూపించకూడదు, సుప్రియ కాలు కనిపోతున్నాయి.
కింద పట్టుకొని దొడికిపోతున్నా ఫ్రెండ్.
తేజ ఎట్టంది తేజ?
పాము వేసినట్టుంది. అయ్యి ముడి గీక్కుంటుంది.
సూపర్ ఉంది. చూడండి, ఒకటే దెబ్బకు మా పిల్లలు ఎట్ట తింటున్నారో pizza, కొట్టాడి తింటున్నారు సరిపోబట్ట వాళ్ళకు.
జగన్ నిమ్ము.
ఎట్టది pizza? నోట్లో పెట్టుకొని తిను.
బాగుంది.